భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. శాస్త్రవిహితములైన యజ్ఞ దాన తపశ్చర్యాది శుభకర్మలు కూడా బంధహేతువులుగానే భావింపబడుచున్నవి. మరి కర్మలు చేయకుండుట కంటెను చేయుట ఎట్లు ఉత్తమమగును అను జిజ్ఞాస ఏర్పడును. దానికి సమాధానముగా భగవానుడు వివరించుచున్నాడు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర. ఓ అర్జున, యజ్ఞార్థము చేయబడు కర్మలలోగాక ఇతర కర్మల యందు నిమగ్నులగుట వలన మనుష్యులు కర్మబంధములలో చిక్కుపడుదురు. కనుక నీవు ఆసక్తిరహితుడవై యజ్ఞార్థమే కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపుము. యజ్ఞార్థము చేయబడు కర్మలయందుగాక ఇతర కర్మలయందు నిమగ్నులగుట వలననే మనుష్యులు కర్మబంధములలో చిక్కుపడుచుందురు అని అనుటలోని అంతరార్థమేమి? శాస్త్రవిహిత కర్మలు మనుష్యుని యొక్క కర్తవ్య రూప యజ్ఞ పరంపరను సురక్షితముగా నిలుపును. వాటిని అనాసక్త భావముతో ఆచరింపవలెను. ఎట్టి ఫలమును ఆశించి చేయరాదు. అట్టి విద్యుక్త కర్మలు బంధహేతువులు కావు సరికదా మీదు మిక్కిలి అకర్మాచరణము వలన మనుష్యుని అంతఃకరణము శుద్ధమగుటయేగాక భగవత్ప్రాప్తియు కలుగును. కానీ ఇట్టి లోకోపకార కర్మలు కాకుండా ఇతర పుణ్య పాపకర్మలు అన్నియును పునర్జన్మ హేతువులగుట వలన బంధకారములు. మనుష్యుడు స్వార్థబుద్ధితో శుభాశుభ కర్మలలో దేనిని ఆచరించినను తత్ఫలితముగా ఆ కర్మానుసారము అతడు నానా యోనులయందు జన్మింపవలసి వచ్చును. మాటి మాటికి పుట్టుటయు గిట్టుటయు కర్మబంధములు అని ఎరుంగవలెను. కనుక సకామ కర్మలయందును లేక పాపకర్మలయందును నిమగ్నుడగు మనుష్యుడు ఆ కర్మబంధములలో చిక్కుకొనును. అందువలన మనుష్యుడు కర్మబంధముల నుండి ముక్తుడగుటకు నిష్కామ భావముతో కేవలము కర్తవ్యపాలన బుద్ధుడతోడనే శాస్త్రవిహిత కర్మలను ఆచరింపవలెను. ఆయం లోకః అనగానేమి? కర్మ చేయుటకు మానవులకే అధికారము కలదు. మానవ జన్మలో చేసిన కర్మల ఫలములను అనుభవించుటకే ఇతర జన్మలను ఎత్తవలసి ఉండును. మానవేతర జన్మలను ఎత్తినప్పుడు నూతనమైన పుణ్యపాప కర్మాచరణములు జరగవు. అందువలన ఇతర జన్మలలో చేసిన కర్మలు బంధహేతువులు కావు. కేవలము మానవ జన్మలో చేసిన కర్మలే బంధహేతువులు. అయం లోకః పదద్వయ ప్రయోగము యొక్క విశేషమిదియే. నీవు ఆసక్తి రహితుడవై యజ్ఞార్థము కర్తవ్య కర్మలను చక్కగా ఆచరింపము అని వాక్యమునందలి అంతరార్థమేమి? ఆసక్తిరహితముగా యజ్ఞార్థము చేయు కర్మలు మనుజుని బంధింపవు. పైగా అట్టి కర్మలు చేయువాని పూర్వ సంచితములైన పుణ్య పాపములన్నీయును విలీనములగును. అందువలన మమతాసక్తులను వీడి సర్వదా శాస్త్రవిహిత కర్తవ్య కర్మల పరంపరను రక్షించు ఉద్దేశ్యముతో నిష్కామ భావముతో కర్మలన్నింటినీ ఉత్సాహపూర్వకముగా చక్కగా ఆచరింపుమని భగవానుడు ఆదేశించెను.
పై శ్లోకమునందలి ముక్త సంగః అను విశేషణ ప్రయోగ వైశిష్టమేమి? కర్మల యందును వాటి ఫలముల యందును మమతాసక్తులను త్యజించి కర్మలను ఆచరింపవలెనని ముక్త సంగః అను విశేషణము సూచించుచున్నది. కర్మఫల త్యాగముతో పాటు కర్మల యందును వాటి ఫలముల యందును మమతాసక్తులను కూడా త్యజింపవలెను.
కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లే.